హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. చాలా గ్యాప్ తర్వాత వంట సంబంధించి పెడుతున్నాను కదండి. సో దానికి రీజన్ మీకు చెప్పాను కదా. అంటే మేము ఈ హాలిడేస్లో అంటే యాత్రలకు వెళ్ళాము, అలానే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామండి. సో అందు గురించి నేను కుకింగ్ ఐటమ్స్ ఏమి చేయలేదు. సో అందు గురించి నాకు వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరలేదండి. పూరి యాత్ర వెళ్ళాం కదండి, అవన్నీ కూడా నేను లైన్గా పెట్టానండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు చూడండి. రోజు మనం సగ్గుబియ్యంతో వడియాలు చేసుకుందామండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని దాన్ని పౌడర్ చేసుకోవాలండి మిక్సింగ్ జార్లో వేసి. అంటే మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా వస్తే సరిపోతుంది. సో ఇది ఏంటంటే దీనికి మనకి ఎండ అవసరం లేదండి. అంటే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు, ఎండ పడని వాళ్ళు, అటువంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ మనం ఫ్యాన్ కింద పెట్టేసుకోవచ్చండి, సరిపోతుంది. టూ డేస్లో మనకి వడియాలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఓకే అండి, ఇలా రవ్వ ఇలా తయారు చేసుకోవాలండి. చూసారు కదండి, నేను ఎలా అయితే పౌడర్ చేస్తానో సేమ్ అదే విధంగా అలా రవ్వ తయారు చేసేసుకోవాలి. దీన్ని మనం ఒక బౌల్లో తీసుకోవాలండి. మనం ఒక కప్పు కదండి తీసుకున్నది. సో ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ తీసుకోవాలండి. ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ అండి. సో మనం వాటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మనం పైన ప్లేట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మనం అలా పక్కకు అలా వదిలేయాలండి. ఓన్లీ సగ్గుబియ్యం అనేవి కూడా హెల్త్కి చాలా మంచిది. సో చలవ చేస్తుంది అంటారు కదండి. ఇటువంటి వడియాలు ఏంటంటే చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మా పాపకి ఫోర్త్ ఇయర్ అండి. సో తను చాలా ఇష్టంగా తింటుంది. సో ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం ఒక మిక్సింగ్ జార్లో రెండు పచ్చిమిర్చి అండి. కావాలన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను కారం కొంచెం తక్కువగానే వేస్తానండి, పాప తింటుంది కదా. సో మనమైతే కనుక మీ కారం సరిపడా వేసుకోండి. సో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఈ రెండింటిని కూడా నేను మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది కూడా మెత్తగా అవనవసరం లేదండి, జస్ట్ కొంచెం కచ్చా పచ్చాగా ఎలా అయితే ఉంటుందో అలా నూరుకోవాలి. రోట్లైనా నూరుకోవచ్చు, బట్ నాకు టైం లేక నేను మిక్సీలో వేసుకున్నానండి. సో గ్యాస్ మీద వాటర్ పెట్టుకోవాలండి. అంటే వన్ కప్పు సగ్గుబియ్యం కదండి, టూ కప్స్ వాటర్ అందులో నానపోసుకున్నాము. ఇందులో మనం సుమారుగా సిక్స్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. అంటే టూ కప్స్ ఏమో సగ్గుబియ్యం పౌడర్లో వేసి నానబెట్టామండి, సిక్స్ కప్స్ ఏమో ఇందులో వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్నది కూడా మన పచ్చిమిర్చి పేస్ట్ అది కూడా వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దాన్ని మరగనివ్వండి. ఈలోపు మనం సగ్గుబియ్యం పేస్ట్ చూద్దామండి. చూసారు కదండి, వాటర్ అనేది మొత్తం కూడా అబ్జర్వ్ చేసేసింది. సో చాలా చిక్కగా అది దగ్గరకంటే వచ్చేసిందండి. సో ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టుకున్న వాటర్ మరిగిన తర్వాత ఆ వాటర్లో ఈ మొత్తాన్ని కూడా, అంటే ఈ సగ్గుబియ్యం పేస్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. సో ఓకే, మరిగినాయి కదండి. ఇప్పుడు మనం ఇది మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము.
ఓకే అండి. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాలనుకుంది, సగ్గుబియ్యం మనకి బాయిల్ అవ్వడానికి చాలా టైం పడుతుందండి. ఇలా మనం రవ్వ చేసి వేసుకోవడం వల్ల మనకి ఎక్కువ టైం పట్టదు. మ్యాక్సిమం నాకు తెలిసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి వడియాలు పెట్టుకోవడానికి మనకి రెడీ అయిపోతుందండి. సో ఈ గిన్నెలో వాటర్ పోసి పక్కన వేరే దగ్గర పెట్టానండి. సో అది ఎందుకు పెట్టాను నేను తర్వాత మీకు చెప్తాను. సో వన్ గ్లాస్ వాటర్ తీసుకుని వెయిట్ చేయాలి. సో ఈ సగ్గుబియ్యం అనేది ఉడుకుతున్నాయండి. సో చూసారండి, దగ్గరికి వస్తుంది, అంటే ఇంకా ఉడుకుతుంది. ఈ వడియాలు పెట్టడానికి కారణం ఏంటంటే మాకు ఎండ అనేది ఎక్కువ రాదండి మాది. సో మా ప్లేస్లో ఎలా అంటే టూకి త్రీకి అలా స్టార్ట్ అవుతుంది ఎండ అనేది. సో ఆ వడియాలు ఏమైనా పెట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. పైన ప్లేస్ ఉంటుంది కానీ నాకు ఎందుకో ఇష్టం అనిపించదండి అక్కడ. సో నేను మా బాల్కనీలోనే పెట్టుకుంటాను ఎప్పుడైనా వడియాలు పెట్టుకోవాలంటే. సో ఈసారి ఏంటంటే ఇలా సగ్గుబియ్యం వడియాలు ట్రై చేద్దాం అనిపించిందండి. ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టానండి, బాగా ఆరిపోయాయి. సో అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. సో ఇలా దగ్గర పడుతుంది కదండి. ఈలోపు మన వాటర్ కాగిపోయాయండి. వాటర్ ఎందుకంటే వడియాలు పెట్టేటప్పుడు ఆ పిండి చిక్కబడుతుంది కదండి. సో ఆ చిక్కబడినప్పుడు ఈ వాటర్ అంటే హాట్ వాటర్ మనం అందులో కలుపుకోవడం కోసం ఇలా వాటర్ అనేది వేడి చేస్తాము. బట్ నాకైతే కలుపుకునే అవసరం రాలేదండి, ఎందుకంటే నేను తీసుకున్న తక్కువ క్వాంటిటీ కదండి. సో కరెక్ట్గా నాకు అంటే టైం ఎక్కువ టైం పట్టలేదు పెట్టడానికి. సో వాటర్ అయితే యాడ్ చేయలేదండి నేను. సో ఈ విధంగా చూసుకుంటున్నానండి. ఇంకా కొంచెం దగ్గరికి రావాలి, కానీ మంచి స్మెల్ వస్తుందండి. జీలకర్ర ఇవన్నీ వేసాం కదండి, మంచి స్మెల్ వస్తుందండి. ఓకే అండి, పిండి దగ్గరకు వచ్చేసింది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పెట్టుకోక్కర్లేదండి, కొంచెం చల్లారాలి. అంటే బాగా ఎక్కువ కాదు, కొంచెం చల్లారాలండి. సో నేను క్లాత్ని తడుపుకొని వేసుకున్నానండి. సో దీని మీద మనం వడియాలు పెట్టుకుందాం. అంటే చాలామంది ఏం చేస్తారంటే ప్లాస్టిక్ కవర్ మీద పెడతారండి. ప్లాస్టిక్ కవర్ అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఇది కొంచెం వేడిగా ఉంటుంది, ప్లాస్టిక్ మీద పెడితే అది కరుగుతుంది కదండి. సో అది మన హెల్త్కి మంచిది కాదు. సో చాలామంది ప్లాస్టిక్ మీద పెడితే వడియాలు అనేవి నీట్గా వస్తాయని చెప్పేసి అది ప్రిఫర్ చేస్తారు. బట్ ఇది కూడా బాగానే వస్తాయండి, మీకు చూపిస్తాను నేను. బట్ క్లాత్ మీద పెట్టుకోవడమే కరెక్ట్ అన్నది నా ఉద్దేశం అండి. సో ఈ విధంగా వన్ వన్ అంటే పక్క పక్కన ఇలా పెట్టేసుకోండి. అలా కలిసినట్టుగా ఉంటాయి కానీ అది డ్రై అయిపోయిన తర్వాత బాగానే వస్తుందండి. సో ఈ విధంగా నేను మొత్తం వడియాలు అనేవి పెట్టేసుకున్నానండి. కొంచెం సరిపోకపోతే పక్కన వేరే చిన్న కర్చీప్లా వేసుకుని అందులో కూడా పెట్టేసుకున్నానండి. సో సెకండ్ డేకి నాకు వడియాలు ఈ విధంగా వచ్చేసేయండి. చూసారండి, దీన్ని నేను వెనక్కి ఫోల్డ్ చేసుకొని, అంటే మనం ఎప్పుడు కూడా వాటర్ వెనకాల తడుపుకోవాలండి. సో వాటర్ కొట్టేసుకుంటే చూడండి, అంటే నేను ఒక ఒక హ్యాండ్తో వీడియో తీస్తున్నాను, మీకు తెలుసు కదండి, నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఉంటానని.
సో నాకు కరెక్ట్గా కుదరలేదు. సో చూసారండి వడియం అనేది ఎలా వస్తుందో నీట్గా. అంటే మనం దాన్ని బ్యాక్ సైడ్ తిప్పుకొని మనం వాటర్ చల్లుకోవాలి, అప్పుడు వడియం అనేది అంత నీట్గా వస్తుందంటే చూసారండి ఎంత బాగుందో. సో ప్లాస్టిక్ పేపర్లా అలా అనిపిస్తుందండి. సో వడియాలన్నింటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని జస్ట్ అంటే కొంచెం చెమ్మ ఉంటుంది కదండి, అంటే మనం ఆల్రెడీ వాటర్ అనేది చిమ్మాం కదండి, ఆ వాటర్ ఆరడం కోసం జస్ట్ ఒక వన్ అవర్ బయట పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత మనం వడియాలని వేయించుకుందామండి. బట్ ఫస్ట్ టైం వేసినప్పుడు ఆయిల్ అనేది సరిగ్గా కాగలేదు. సో వడియం కొంచెం లేట్గా పొంగిందండి. బట్ వడియాలు మాత్రం అండి చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి, బాగా గుల్లగా వచ్చాయి. సగ్గుబియ్యం కదండి, చాలా బాగుందండి. మా పాప అయితే మేము వేయించినవి అంటే ఎక్కువ వేయించలేదు నేను, బట్ అవి వేయించినవి మొత్తం కూడా నాకే కావాలని చెప్పేసి తిందండి. అంటే తనకు అంత నచ్చినాయి. అంటే మనం ఇంట్లో చేసుకున్నవి ఏవైనా సరే కమ్మగా ఉంటాయండి.
ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.